ఈరోజు అక్- ఆ, నవంబర్ పదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. నేను ఎలాగో స్టేట్ బ్యాంక్కి పని మీద వెళ్తూ ఆ, ఇది ఎలాగో పది మంది చదువుకుంటారు, ఇది నా మెయిన్ గోల్. అందుకని అలా వెళ్తూ వెళ్తూ జెర్మియా గారి నెల్సన్ బుక్ స్టాల్కి వచ్చాను. ఆయన మిస్సెస్ అమ్మ అమ్మ అంటాను, ఒక బిడ్డ లాంటిది కాబట్టి. ఆ, ఏ- ఇక్కడ గతంలో కూడా ఓ వీడియో తీసుకోవడం జరిగింది. సరే, ముగిస్తాను. యెషయా అరవై రెండవ అధ్యాయం ఒకటవ వచనంలో దేవుని వాగ్దానం, సియో సీయోను నీతి సూర్యకాంతి వలె కనబడు వరకు సీయోను పక్షమందు నేను మౌనముగా ఉండను. దేవుడు అంటున్నాడు, సీయోను నీతి సూర్యకాంతి వలె కనబడు వరకు సీయోను పక్షమందు నేను మౌనముగా ఉండను. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతో తెచ్చుకొందువు ఏసయ్యా. Thank you Jesus అన్నట్టు ఒక మాట చెప్పి మ- ముగిచ్చేస్తాను. ఈరోజు డేట్ చెప్పాను కదా, నవంబర్ పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అని. ఆ, ఇక్కడికి సంవత్సరంలో ఒకటి రెండు సార్లు వస్తుంటాను. ఆయన జెర్మియా గారు, వాళ్ళ మిస్సెస్, వాళ్ళ పిల్లలు బాగా ఎదిగిపోయారు, ఆ, ఉన్నత చదువులు చదువుతున్నారు, దేవునికి స్తోత్రం. ఎలాగో వచ్చాను కదా అనేసి ఇంకా పద్నాలుగు వందల వీడియోలకి దగ్గరికి వచ్చాను. అందుకని ఇక్కడ ఒకటి తీసుకున్నాను. ఎందుకంటే పవిత్రమైన స్థ- స్థలం ఇక్కడ ఉన్నది, ప్రతిదీ ఆధ్యాత్మిక పవిత్రమైన స్థలం కాబట్టి ఇక్కడ మరొకసారి వీడియో తీసుకున్నాను. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ రత్నం ఫ్రాన్సిస్. God bless you.